ఇప్పుడే zee5 app download చేయండి. చూడండి మీ ఫేవరెట్ టీవీ షోస్ ఎప్పుడైనా ఎక్కడైనా.
యువరాజ్, ఇంట్లో విగ్రహం ఉంది కదా, మళ్ళీ ఆ విగ్రహం ఎందుకు తీసుకొచ్చారు?
ఆ విగ్రహం ఇక్కడ పెట్టి ఈ విగ్రహం తీసుకెళ్ళడానికి. ఇది ఆఫీస్ విగ్రహం బాబాయ్. మన వాళ్ళని వచ్చి విగ్రహం తీసుకెళ్లి ఆఫీసులో పెట్టమని చెప్పండి. ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టమని చెప్పండి తొందరగా బాబాయ్.
ఏం మాట్లాడుతున్నావు యువరాజ్? ఒకసారి ప్రాణప్రతిష్ఠ చేసిన విగ్రహాన్ని ఎలా కదుపుతావు?
రేయ్, నా విగ్రహం కదుపుకుంటానో కుదుపుకుంటానో నీకెందుకు?
పెద్దలు పిల్లలు ఉన్న ఇల్లు ఇది యువరాజ్. పద్ధతులు పట్టింపులని కొన్నుంటాయి. ఒకసారి ప్రాణప్రతిష్ఠ జరిగిన విగ్రహాన్ని కదిలించకూడదు. అది మన ఆచారం. ఆచారాన్ని కాదంటే అపచారం జరుగుతుంది.
ఈ అమ్మి చెప్తా ఉండేది నిజమేరా బోడా?
ఈ ప్రాణప్రతిష్ఠ నేను ఒప్పుకోనమ్మా. అయినా ఇది మనదా కాదా అని కొంచెం కూడా ఆలోచన లేకుండా పూజలు చేసేస్తారా?
ఈ విగ్రహం మందే కదా అన్నయ్య.
మనది కాదు, మనది కాదు, మనది కాదు, నాది, నాది, నాది. నా కోసం నేను కొన్న విగ్రహం. అయినా అలాంటి విగ్రహమే కదా అది. అది పెట్టుకొని దీన్ని ఇచ్చేయండి, ఆఫీస్ దగ్గర పెట్టాలి.
కాచి కన్ఫామ్గా మేన రెండే ఇల్లు పెట్టేశాడే. ఈ విగ్రహం ఆ ఇంట్లోదే అనుకుంటా. అందుకే మింగలేక కక్కలేక ఇలా పిచ్చివాగుడు వాగుతున్నట్టున్నాడు.
మా అన్నయ్య నీళ్ళంటోడనుకున్నావా 10 ఇల్లులు పెట్టడానికి? ఛీ!
రేయ్, ఏమైందిరా నీకు? ఏదేదో మాట్లాడుతున్నావు. అయినా రెండు ఒకేలా ఉన్న విగ్రహాలు కదా, అదే తీసుకెళ్లి ఆఫీసులో పెట్టు.
ఒకటే కాదు నాన్న, ఈ విగ్రహం వేరు, ఆ విగ్రహం వేరు.
అదే అన్నయ్య, మొదటగా నిన్న ఆఫీస్ దగ్గర పెట్టారు కదా, కొంచెం సెంటిమెంట్గా ఫీల్ అవుతున్నాడు అన్నయ్య.
నిషిక అడిగిందని వాడే ఇంటికి తీసుకొచ్చాడు కదా బాబాయ్, మళ్ళీ ఇలా మాట్లాడుతున్నాడేంటి?
నేనెందుకు తీసుకొస్తానక్క? ఎలా వచ్చిందో నాకు కూడా తెలీదు.
అంటే ఈ విగ్రహం నా కోసం తీసుకురాలేదా? నేను అడిగానని కాదా?
అంటే నిషిక యువరాజ్ తీసుకొద్దామని అనుకున్నాడు, కానీ
నాకేం చెప్పకండి మావయ్య. ఆయన ఈ మనిషి నా కోసం టైం ఇవ్వడు. అలాంటిది విగ్రహం తీసుకొచ్చాడనుకోవడం నాదే తప్పు.
నిష్కా,
అమ్మే, నిష్కా.
నిష్కా.
ఏంది రాబోడా, పండగ పూట ఇట్ట అమ్మని ఏడిపిస్తా ఉండవు?
అమ్మా, విగ్రహం.
నిషి.
అరే బావా, విగ్రహం.
ఏం బామ్మర్ది నువ్వు?
బాబా, ఏదో ఒకటి చెయ్యి.
ఏంటోరా ఈ మధ్య నువ్వు ఎప్పుడు ఎలా ఉంటావో అస్సలు అర్థం కావడం లేదు.
అక్క.
zee5 app download చేసి అన్ని ఎపిసోడ్స్ పూర్తి ఉచితంగా చూడండి.